అది నెల ఆఖరివారం, రాత్రి 11 గంటలు కావస్తోంది. గదిలో ఫ్యాన్ శబ్దం తప్ప మరి ఏమీ వినిపించడం లేదు. రామ్ తన పాత పర్స్ తీసి బెడ్మీద పడేశాడు. అందులోంచి వచ్చిన శబ్దం వెక్కిరింతలా అనిపించింది. కేవలం ఒక చిరిగిన 5 రూపాయల నోటు, 2 రూపాయల కాయిన్, అంతే. అతని కడుపులో ఆకలికన్నా గుండెలో ఒక తెలియని భయం మెదుల్తోంది. మర్నాడు ఉదయం ఆఫీస్లో కొలీగ్స్ అందరూ కలిసి లంచ్ ఆర్డర్ చేస్తున్నారు. రామ్, ఈరోజు బిర్యానీ తెప్పిస్తున్నాం, నీ షేర్ 250 ఇవ్వు అన్నాడొకడు. రామ్ దగ్గర ఆ 250 లేదు, కాని లేదు అని చెప్పడానికి అహం అడ్డుపడింది. వద్దు భయ్యా, ఈరోజు నాక్కొంచెం కడుపు బాలేదు, ఇంటినుండే బాక్స్ తెచ్చుకున్నా అని అబద్ధం చెప్పాడు. తీరా లంచ్ టైంలో అందరూ తింటుంటే ఖాళీ బాక్స్ ముందేసుకుని వట్టి మంచినీళ్లు తాగి ఆకల్ని చంపుకున్నాడు. ఆ క్షణం అర్థమైంది. లోకంలో అన్నిటికన్నా భయంకరమైన ఆకలి కడుపు ఆకలి కాదు, డబ్బు లేనప్పుడు మనల్ని మనం దాచుకోవాల్సిన ఆత్మగౌరవ ఆకలి. అదే సమయంలో ఊరి నుండి నాన్న ఫోన్. ఒరే నాన్నా, అమ్మకి కొంచెం ఒంట్లో బాలేదు, టాబ్లెట్స్ కోసం ఒక 1000 రూపాయలుంటే పంపవా అని అడిగారు. రామ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తను పస్తులున్నా పెర్లేదు, కాని కన్నవారికి అవసరమైనప్పుడు కూడా నిలబడలేని ఈ అశక్తత నరకంలా అనిపించింది. నాన్నా, ఇప్పుడు బ్యాంక్ సర్వర్ డౌనుంది, రేపొద్దున్నే పంకుతా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ రాత్రి అతను నిద్రపోలేదు. తన అసమర్థత తనని తలగడ కింద నలిపేస్తుంటే చీకటిలో మౌనంగా ఏడ్చాడు. జేబు ఖాళీగా ఉంటే నీ కన్నీటికి కూడా విలువ ఉండదు అన్న కఠిన వాస్తవం బోధపడింది. సాయంత్రం రూంకి వెళ్తుంటే దారిలో తారసపడిన ఒక పాత దోస్తు రామ్ పరిస్థితిని పసిగట్టాడు. ఎప్పుడూ తన దగ్గర పార్టీలు కొట్టేవాడు ఈరోజు రామ్ మొహంలో నీరసం చూసి పలకరించకుండానే ఫోన్ మాట్లాడుతున్నట్టు నటిస్తూ పక్క సందులోకి వెళ్ళిపోయాడు. అప్పుడు తెలిసింది, మనుషులు నీతో లేరు, నీ జేబులో ఉన్న బరువుతో ఉన్నారు. నీ పర్సు పలచబడే కొద్దీ నీ ఫోన్ కాంటాక్ట్ లిస్ట్ కూడా పల్చబడిపోతుంది. ఆ కటిక పేదరికం, ఆ ఒంటరితనం రామ్లో ఒక కొత్త మనిషిని నిద్రలేపాయి. అంతవరకు చిన్న చిన్న విషయాలకు భయపడే అతను ఇప్పుడు దేనికైనా సిద్ధపడ్డాడు. పోగొట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు సంపాదించుకోవడానికి అనంతమైన ప్రపంచముంది అని అర్థం చేసుకున్నాడు. ఆకలి అతన్లో కోపాన్ని కాదు, ఒక స్థిరమైన లక్ష్యాన్ని రగిలించింది. అవమానాలే ఇంధనంగా, ఆకలే గురువుగా రామ్ పనిచేయడం మొదలుపెట్టాడు. ఆ ఖాళీ జేబు అతనికి జీవితం మీద ఎంత క్లారిటీ ఇచ్చిందంటే, కోట్లు ఉన్నప్పుడు కూడా తను ఎక్కడి నుండి వచ్చాడో మర్చిపోనంతగా అతన్ని మలిచింది. ముగింపు. డబ్బున్నప్పుడు ప్రపంచం నీకు తెలుస్తుంది, కాని డబ్బు లేనప్పుడు మాత్రమే ప్రపంచం అంటే ఏంటో నీకు తెలుస్తుంది. ఖాళీ జేబు నిన్ను చంపదు, నిన్ను చావకుండా పోరాడేలా చేస్తుంది.